జగన్ మోహన్ రెడ్డి అధికారంలో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదని, తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి జరిగిందని, సంక్షేమంలో కొలతలతో ఏ వర్గం కూడా సంతోషంగా లేరని రాయదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు తెలిపారు. రాయదుర్గం పట్టణంలోని మూడో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏ ఇంటికి పోయినా ప్రజలు ఆప్యాయంగా పలకరిస్తూ చిరునవ్వుతో మళ్లీ రాయదుర్గం ఎమ్మెల్యేగా కాలువే గెలవాలని ప్రజలు ఆశిస్తున్నారు. రాయదుర్గంలో గెలవబోతున్నామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మాకేమీ కొత్తగా జరిగిన అభివృద్ధి లేనే లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలనే చాలా బాగా ఉండేది, అభివృద్ధి కార్యక్రమాలు విస్తృతంగా జరిగాయి. వీళ్ళు వచ్చిన తర్వాత అభివృద్ధి లేదు, సంక్షేమంలో కోతలు పడతా ఉన్నాయి. ఏ వర్గము సంతోషంగా సంతృప్తికరంగా లేదు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేది అన్ని వర్గాల ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం. మేము ఏ గ్రామానికి పోయినా, ఏ వార్డులో పర్యటించినా అందరూ కూడా చాలా సానుకూలంగా మమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సైకిల్ గుర్తుపైనే ఓటేస్తామని నమ్మకంగా చెప్తా ఉన్నారు. ఈ స్పందన, ప్రజల్లో వ్యక్తమవుతున్న ఆదరణ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాయదుర్గం నియోజకవర్గంలో యాభై వేలకు తక్కువ కాకుండా మెజార్టీతో నేను గెలవడానికి సానుకూలమైన వాతావరణం ఉందని నేను నమ్ముతా ఉన్నా. ప్రజల ఆశీస్సులు, అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలతో వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో రాయదుర్గం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడానికి శాయశక్తుల కృషి చేస్తా. గత ఐదు సంవత్సరాల పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి.